హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. సో చాలా రోజుల తర్వాత ఒక వ్లాగ్ అయితే చేస్తున్నాను అనమాట. కొంచెం లెంత్ ఉంటుంది, ఓపికతో చూడండి. ఎందుకంటే ఈరోజు ఇల్లు క్లీన్ చేసే ప్రోగ్రామ్ పెట్టుకున్నాను అనమాట. సో అందుకని చెప్పేసి కొంత లెంత్ ఉంటుంది ముందే చెప్తున్నాను. సో కొత్తగా చూసే వాళ్ళు మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే వీడియో మొత్తం చూసి ఎలా ఉందో నచ్చితే లైక్ మాత్రం చేయండి. అలాగే కొత్తగా చూసే వాళ్ళు మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. సో ఇక మార్నింగే లేచిన అన్నమాట. లేచి ఇంకా బ్రష్ చేసుకొని ఫ్రెష్ అప్ అయ్యి సో ఇంకా టీ అయితే పెట్టేసుకున్నాను అనమాట. ఫస్ట్ టీ తాగుదామని చెప్పేసి పై పొయ్యి మీద పాలు అయితే పెట్టేసిన. సో ప్యాకెట్ పాలు తెచ్చిన కదా, అవి వేడి చేసి పక్కన పెట్టేసి మీద కొన్ని ఇంకా టీ పెట్టుకుందామని చెప్పేసి పెట్టేసుకున్నాను అనమాట. సో అక్కడైతే పాలు వేడవుతున్నాయి. ఇక తర్వాత నేను నైట్ దోశ పిండి పట్టిన. సో ఇక దాంట్లో వేసి కొంచెం వాటర్ అవన్నీ వేసి కలుపుతున్నాను అనమాట, లూజ్ ఉండడానికి. సో అందుకని చెప్పేసి కలుపుతున్నా. ఇంకా దాంట్లో అయితే సాల్ట్ వేసేసి అక్కడైతే పాలు అయితే వేడవుతున్నాయి. ఇక మేమైతే బ్రష్ అయితే వేసుకొని రెడీగా ఉన్నాం అన్నమాట టీ కోసం అయితే. సో చూసారా, ఇక్కడైతే పాలైతే పెట్టేసిన. సో ఇంకా వేడైతే తీసేసి మిగతావి టీ పెట్టుకోవడమే. చిత్తల్లి మొహం కడుక్కుంది, కొంచెం తుడుచుకుంటుంది కదా చిత్తల్లి, తుడుచుకో మొహం. డాడీ మొహం తుడుచుకో, మంచిగా తుడుచుకో. అత్తిప్ప అత్తిప్ప. ఇక చాయ్ తాగుదామని చెప్పేసి మొహం కడుక్కున్నాం అనమాట. ఆల్రెడీ చాయ్ పెట్టేసిన. సో మొహం అయితే కడుక్కున్నాం. మా చిత్తల్లి కూడా కడుక్కుంది నాతో పాటు కదా చిత్తల్లి. మా తేజ్బాబు కూడా కడుక్కొని వచ్చేస్తున్నాడు. మా చిత్తల్లికేమో నేను కడిగేసా, మా తేజ్బాబు ఏమో ఆయననే కడిగేసుకుంటున్నాడు అనమాట. చిత్తల్లి హాయ్ చెప్పమ్మా, డాడమ్మా హాయ్ చెప్పు. అయ్యి అంట. సో ఇంకా చూసిర్రు కదా మా చిత్తల్లి ఎలా చేస్తుందో. సో ఇంకా టీ అయితే తాగేసినాం అన్నమాట. ఆ వీడియో అయితే ఏం తీయలేదు. ఇక తర్వాత టీ తాగినాం. కొన్ని గిన్నెలు ఉన్నాయి నైట్ తిన్నాయి, అవి కడిగేద్దామని చెప్పేసి అయితే కడిగేస్తున్నా. కడిగేసి ఇంకా ఇల్లు ఇల్లు కూడా ఏం ఉడవట్లేదు నేను, డైరెక్ట్ ఇక ఇల్లు దులుపుదామని చెప్పేసి ఇక కొన్ని గిన్నెలు ఉన్నాయి కడిగేసి టిఫిన్ చేస్తే ఒక పని అయిపోతుంది అని చెప్పేసి సో ఇంకా గిన్నెలు అయితే కడిగేస్తున్నాను అనమాట. ఇక్కడైతే నేనైతే చాలా అంటే చాలా దారుణంగా ఉంది ఇల్లు అయితే. ఇక మొత్తం ఈరోజు అయితే ఎట్లా అయినా క్లీన్ చేయాలని చెప్పేసి మొత్తం క్లీన్ అయితే చేస్తున్నా. మొత్తం ఈరోజు నేను ఈరోజు వాయిస్ ఇస్తున్నా కాబట్టి ఈ వీడియోలో మొత్తం అదే ఉంటుంది. చూడండి ఎంత క్లీన్ చేస్తున్నానో. సో చాలా అంటే చాలా డస్ట్ వచ్చింది అన్నమాట. సో ఇంకా చూడండి వీడియో అయితే కంటిన్యూ అవుతుంది. హాయ్ అండి, ఓ పచ్చడి అయితే చేస్తున్నాను అనమాట టిఫిన్ చేయడానికి. సో ఈరోజు అయితే మంచిగా ఇల్లు దులిపేద్దామని చెప్పేసి ఫిక్స్ అయ్యాను అనమాట. చాలా రోజులు అవుతుంది దులిపక. అందులో మేము ఈ నెల విజయవాడ వెళ్తున్నాం అని చెప్పేసి ఇక రెండు కలిసి వస్తాయని చెప్పేసి ఇప్పుడు మా ఆయన లేడుగా, మా ఆయన ఉంటే కొంచెం పని కాదు అందుకని చెప్పేసి లేడు, ఊరు వెళ్ళిండని చెప్పేసి ఇప్పుడు ఈరోజు దులుపుదామని చెప్పేసి ఫిక్స్ అయిపోయాను అనమాట. సో అందుకే నేను ఇల్లు కూడా ఇంకేం ఊడవలేదు, జస్ట్ గిన్నెలు కడిగేసాను అనమాట. ఇక పచ్చడి అయితే చేస్తున్నా టిఫిన్లోకి.
తినేసి ఇంకా ఇల్లు క్లీన్ చేసేస్తే ఒక పని అయిపోతుంది, మా ఆయన వచ్చేలోపు అయిపోద్ది. సో ఇంకా ఈరోజు అయితే మంచిగా గట్టిగా ఫిక్స్ అయిపోయినా అన్నమాట <laughs> చేద్దామని చెప్పేసి. మళ్ళీ ఇక స్కూల్ స్టార్ట్ అయితే నా కొడుకు పంపించడం చేయడం ఇవే ఉంటుంది, ఇక చేయడానికి వీలు ఉండదని చెప్పేసి ఇక ఈరోజు అయితే ఫిక్స్ అయిపోయినా చేసేద్దామని. ఇక దోశ అయితే తినేస్తున్నాం అన్నమాట. మా చిత్తల్లి కూడా తింటుంది. సార్ చిత్తల్లి ఏం తింటున్నావు? చిత్తల్లి నువ్వు ఏం తింటున్నావు? దోశ తింటున్నావా? అనరాక ఊ అంటుంది. దోశ ఆడమాట తిను. ఇంకా తినేసి ఇల్లు మొదలు పెట్టుకోవాలన్నమాట. సో అందుకని చెప్పేసి అందరం కూర్చొని తింటున్నాం ముగ్గురు మంచిగా. లేవమ్మా ఇల్లు దులుపుదాంలే. లో డాడీ లో డాడీ లో డాడీ. ఇయ్యాల ఉమ్మ పెట్టు మమ్మీకి పెట్టు. ఇగో ఇక్కడైతే స్టార్ట్ చేసిన అనమాట. ఫస్ట్ కిటికీ అంటే ఫొటోస్ దగ్గర నుంచి స్టార్ట్ చేసిన. సో ఇంకా మొత్తం చుట్టూ దులుపుకుంటూ రావాలని చెప్పేసి అక్కడైతే స్టార్ట్ చేసిన అనమాట. సో చాలా అంటే చాలా డస్ట్ వచ్చింది. చూడండి వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది.
ఇగో ఇల్లు దులపడం అయితే అయిపోయింది. ఇంకా పైన పైన మొత్తం దులిపేసా. తర్వాత ఇక డబ్బాలు కడిగేసామని చెప్పేసి మన పోపు గింజ డబ్బాలు, పప్పు డబ్బాలు అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ కడిగేసి ఎండకు పెట్టేసి ఆ సెల్ఫ్లు ఒకటి దులిపేస్తే అయిపోతుంది అని చెప్పేసి ఇక చేస్తున్నాను అనమాట. బయట సాపేసా, మా చిట్టాలు కూర్చుంది కనిపించిందా? చిట్టా కూర్చుంది. నేను ఆడ సాపేసిన, బయట కడిగేసి బయట పెడితే సెల్ఫ్లు దులిపేస్తే మళ్ళీ దుమ్ము పడకుండా ఉంటుంది కదా అని చెప్పేసి కడిగేసిన అనమాట. ఇక పోయి ఆడ కూర్చుంది మంచిగా ఒక డబ్బాలు కడిగేస్తే అట్లనే కడిగేస్తే పప్పులు అవన్నీ ఏం తీసి పెట్టాను, పైన పైన కడిగేసి పెట్టేసాను అనమాట. రూమ్ చేంజ్ అయినప్పుడు అన్నీ నీట్గా కడిగేస్తాను. ఇప్పటికైతే నార్మల్గా అయితే కడిగేస్తున్నాను నేనైతే. ఇల్లు అయితే పైన పైన మొత్తం తిప్పిన మస్తు అంటే మస్తు డస్ట్ వస్తుంది, కింద మొత్తం డస్ట్ ఉంది. ఈ డస్ట్ చూసిరా, ఇదంతా ఫ్యానే అనమాట. ఎదురుగా ఉండడం వల్ల మొత్తం డస్ట్ అంతా పడిపోద్ది మాకైతే. సో చాలా అంటే చాలా డస్ట్ పడుద్ది, నాకైతే చికాకు వస్తుంది. కానీ ఇల్లు దులిపితే ఒక ఫ్రెష్నెస్ వస్తుంది అన్నమాట వెంబటే. సో ఇక అయిపోతుంది ఈరోజు మొత్తం క్లీన్ చేసేస్తాం. మొత్తం పైన పైన మొత్తం దులిపేసా, టీవీ ఫొటోస్ అన్నీ దులిపేసాయి ఇప్పటికైతే నేనైతే. ఇగో ఇట్లయితే మొత్తం కడిగేసి అయితే పెట్టేసిన అనమాట. ఇది ఇంకో అడుగుతూ ఉంటే నా కొడుకు బయట పెట్టేసిండు మంచిగా సాపేసి ఎండకైతే పెట్టేసిన. అంటే అవన్నీ ఏం సరుకులు లోపల ఏం తీయకుండా పైన డబ్బాలు మాత్రమే కడిగేసిన అనమాట. స్క్రబ్బర్తో రుబ్బేసి లేవు ఇంకా అయిపోయినాయి, స్క్రబ్బర్తో రుద్దేసి మొత్తం కడిగేసిన అనమాట. సో ఇంకా అవైతే ఎండకు పెట్టినా వారంలోపు సెల్ఫ్లు దులిపేసి ఇంకా పేపర్ వేసేసి మళ్ళీ లోపల పెట్టేసి అయిపోతుంది. ఇల్లు దులిపి దుమ్ము పడుతుంది అని చెప్పేసి ఇల్లు దులిపినాక అన్నీ కడిగేసిన డబ్బాలు. ఇంకా ఇగో ఈ సెల్ఫ్లు మొత్తం ఖాళీ చేసిన అనమాట. ఇక ఇవి దులిపేసి ఇంకా అవి లోపల పెట్టేస్తే ఒక పని అయిపోతుంది ఇక. అందుకని చెప్పేసి ఫస్ట్ బయట పెట్టేసిన అనమాట. దులిపేస్తే ఒక పని అయిపోతుంది, అవి లోపల పెట్టేసుకోవచ్చు అని చెప్పేసి ఫస్ట్ అయితే ఇవి దులిపేసిన, లేకపోతే మళ్ళీ దుమ్ము పడుతుంది కదా అందుకని చెప్పేసి కడిగేసి బయట పెట్టిన. ఇల్లు దులిపినాక అయితేనే బెటర్ అని చెప్పేసి, ఇల్లు దులపకముందు అయితే మళ్ళీ మొత్తం దుమ్ము పడుతుంది అని చెప్పేసి ఇంకా ఆడ పెట్టేసిన అనమాట. సో ఇక బయట పెట్టిన వారంలోపు సెల్ఫ్లు దులిపేసి పేపర్ వేసేసి పెట్టేస్తే ఒక పని అయిపోతుంది. ఇగో ఇట్లా పేపర్ అయితే వేసేసిన, ఇంకా డబ్బాలు తెచ్చి ఇక్కడ పెట్టేస్తే అయిపోతుంది అనమాట. ఇగో సెల్ఫ్ అయితే ఫస్ట్ ఈ పైన సెల్ఫ్ అయితే సర్దేసిన అనమాట. ఇక నేనైతే మొత్తం నీట్గా మొత్తం పెట్టేసిన ఈ డబ్బాలు అయితే. సో ఇంకా ఇవి ఎందుకు పెట్టలేదంటే ఇదంతా సెల్ఫ్ అంతా కడిగేద్దామని చెప్పేసి పోయి ఇక్కడ గ్యాస్ సెల్ఫ్ మొత్తం కడిగేద్దామని చెప్పేసి ఇంక ఇవి ఏం సర్దలేదు ఇక్కడ డబ్బాలు. ఫస్ట్ అయితే ఇది కడగాలి, మస్తు అంటే మస్తు జిడ్డు జిడ్డు ఉంది, అంతే ఎట్లా పోతుందో ఏమో తెలియదు. ఒకసారి ఆయిల్ మొత్తం బోండా వేయింది మొహం మీద పడిందని చెప్పిన కదా, ఆ రోజు ఇదంతా పడింది ఆయిల్ అనమాట. సో గలీజ్గా ఉంది. నేను పేపర్ వేయడం వల్ల ఇక్కడ బతికిపోయినా, లేకపోతే ఇంకెంత గలీజ్ అవుతున్నాను. ఇది మొత్తం పీకేస్తున్నా ఇప్పుడు. కడిగేసిన తర్వాత మళ్ళీ కొత్త పేపర్ వేస్తాను అనమాట. పేపర్ వేసిన చూడండి ఎంత గలీజ్గా అయిందో.
మస్తు అంటే మస్తు గలీజ్గా అయింది అన్నమాట. ఇక ఇదంతా ఇప్పుడు నీట్గా కడుగుతాయి. ఇక స్క్రబ్ వేసి రాసు రాసు మొత్తం పోవాలి. స్టీల్ స్క్రబ్ రాసేస్తాయి, మొత్తం పోతుంది. ఏదైనా లిక్విడ్ ఉందో చూసి వేసేసేయాలి, మళ్ళీ వేసేసేయాలి. చూడాలి ఏమైనా ఉందో చూసి వేసేస్తే ఇది మొత్తం పోతుంది. ఇదైతే ఎప్పుడో పోయింది అసలు. ఇది అంకుల్ మంచిగా చేయించమంటే అసలు చేపిస్తలేడు. నేను అందుకే దీన్ని అసలు అంత క్లీన్ చేయను, అందుకే ఇంత జిడ్డు జిడ్డు ఉంది. కరెంటు కదా మళ్ళీ భయం, అందుకే నాకు అదే అందుకే దీన్ని అసలు క్లీన్ చేయను అనమాట నేను. ఇక మా ఆయన ఇది ఊడిపోతుందని చెప్పేసి తీసుకొచ్చి వేసారు లాస్ట్లో. ఆయన ఇక సగం పోయింది, మళ్ళీ ఆల్రెడీ మళ్ళీ కొత్తది వేయమని చెప్పాలి. అందుకే ఇదంతా జిడ్డు ఉంది చూడండి, అస్సలు క్లీన్ చేయను, నాకు భయం. ఇదైతే ఇదంతా క్లీన్ చేస్తాను, మళ్ళీ ఇది ఒక్కటే క్లీన్ చేయను అనమాట. కరెంటు కదా ఏమో చెప్పలేము, అందుకని చెప్పేసి అస్సలు క్లీన్ చేయను. ఇదంతా కడిగిన తర్వాత ఇక మళ్ళీ కొత్త పేపర్ వేస్తా. అందుకని మొత్తం జిడ్డు జిడ్డు అయిపోయింది, పడేసిన అనమాట. ఇక ఇదంతా కడగాలి ఇప్పుడు. ఇక మొత్తానికి అంతా అయిపోయింది అనమాట. మొత్తం కడిగేసా టైల్స్ మొత్తం ఇక్కడ నుంచి అక్కడ వరకు కడిగేసా. కింద కూడా సెల్ఫ్ కూడా మొత్తం కడిగేసా అన్నమాట. ఇక నేను కొంచెం పర్లేదు నీట్గా అయితే అయింది అన్నమాట. కొంచెం చాలా అనిపించింది, చేతులు పోతున్నాయి అసలు, అంత గలీజ్ గలీజ్గా అంటుతుంది నా చేతులకు కూడా. ఇక ఇక్కడ కడగట్లేదు. ఇక గిన్నెలు కడిగేసిన తర్వాత ఇది మొత్తం కడిగేద్దామని చెప్పేసి గిన్నెలు ఉన్నాయి కొన్ని, అవి కడిగేసిన తర్వాత కడిగేద్దామని చెప్పేసి ఇక్కడ వరకే కడిగిన అన్నమాట. ఇదంతా తర్వాత కడుగుతా గిన్నెలు కడిగేసాక సింక్ కూడా కడగాలి కదా, అందుకని చెప్పేసి ఇదే కడిగేసిన అనమాట. మొత్తం ఇక నీట్గా అయితే కడిగేసిన. ఇంకా నేనైతే ఇంకా గిన్నెలు కొన్ని ఉన్నాయి కడిగేస్తే కడిగేసి అన్నం కూర వండుతాయి. ఇక అన్నం కూర వండిన తర్వాత ఇక అన్నం కూర వండిన తర్వాత మళ్ళీ ఇల్లు కడిగేస్తే ఒక పని అయిపోతుంది అన్నమాట. ఇల్లు కూడా కడుగుదాం అనుకుంటున్నా, చూస్తా. మా చిట్టల్లి అయితే ఇప్పుడే పడుకుంది. ఇక చూద్దాం, కుదిరితే కడుగుతా, లేకపోతే లేదన్నమాట. మొత్తం నీట్గా తుడిచేస్తా. ఇంకా తర్వాత అయితే కుదిరితే మాత్రం కడిగేస్తా ఈ లోపు. ఇక ఇక మొత్తం గ్యాస్ కూడా కడిగేసిన అన్నమాట. మొత్తం నీట్గా కడిగేసిన. ఇంకా మొత్తం గ్యాస్ స్టవ్ గిన్నెలు అన్నీ మొత్తం గ్యాస్ కూడా కడిగేసిన. సో ఈ టైల్స్ ఇది ఒక్కటే కడగలే, నాకు భయం అవుతుంది అని చెప్పేసి ఇది ఒక్కటి వదిలేసిన అనమాట. సో ఇక్కడ వరకు ఇదంతా మొత్తం ఇక సింక్ కూడా కడిగేసిన లాస్ట్కి సింక్ కూడా నీట్గా కడిగేసిన అనమాట. ఇక గిన్నెలు కూడా కడిగేసి పెట్టిన, బియ్యం కూడా కడిగి పెట్టిన ఆల్రెడీ. ఇంకా ఇక అన్నం తిందామని చెప్పేసి అంటే ఇంకా పెట్టలేదు బియ్యము, అన్నం బియ్యం పెట్టలేము. ఇంకా చిన్న చిన్న డబ్బాలు ఉన్నాయి అవి కడిగేసి అయిపోతుందని చెప్పేసి ఇంకా కొన్ని చిన్న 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 అంటే క్యాన్లు అలాంటివి ఉంటాయి, అవి కడిగేసి బయట పెట్టేసి ఇల్లు కడిగేస్తాయి. ఇక అయిపోతుంది, ఒకసారి ఒక పని అయితే అయిపోతుంది ఇల్లు కడిగేస్తే. సో అందుకని చెప్పేసి మొత్తం కడిగేసి అయితే పెట్టేసిన అనమాట. ఇక మా కూతురు అయితే పడుకుంది, ఆమె లేచిలో అన్నం తింటే ఆమె లేచినాక ఇల్లు కడిగేస్తే ఒక పని అయిపోతుంది. ఈలోపు చిన్న చిన్న డబ్బాలు అవన్నీ కడిగేస్తా. సజ్జ పైన కూడా దులిపితే అయిపోతున్నాయి కానీ అది నాకు ఎక్కరాదు, దిగనీకి రాదు, కిందికి ఎన్నో పైన ఉంది మా హైట్ అది సరిపోదులే, ఎక్కడానికి కూడా ఏం లేదు అసలు. ఇక మా ఆయనను వీలు చేసుకొని మా ఆయన వీక్ ఒక రోజు ఒక రోజు మంచిగా నీట్గా సర్దేస్తే అయిపోతుంది. దాని మీద జుమ్మ చాలా ఉంది, ఇక దులిపము కాకపోతే నా నీట్గా సర్దేస్తాను అన్నమాట. ఒక్కొక్కటి తీసుకుంటా కింద బయట పెట్టేసుకుంటా, అప్పుడు నీట్గా సర్దేస్తా. సో దాన్ని అయితే ముట్టుకోలేదు ఇంకా. ఇక ఇదైతే అయిపోయింది, ఇల్లు కడిగేస్తే ఒక పని అయిపోతుంది ఈరోజు అయితే. వామ్మో చేతులు అయితే పోయినాయి నా ఏదైతే సరే.
చేతులు అయితే మొత్తం పాడైపోయింది చెయ్యి అయితే రుద్ది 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 నేను హార్పిక్ వేసి కడిగేసిన అనమాట. అది పోయేటట్లేదని చెప్పేసి హార్పిక్ వేసిన, ఇంకా పర్లేదు సెవెంటీ పర్సెంట్ పోయింది చాలా అనుకోవాలి. దారుణంగా ఉండే, మంచిగా నీట్గా అయితే క్లీన్ చేసేసిన అనమాట. ఇక అమ్మో ఇక మా చిట్టల్లి వెళ్తే లేచింది, ఇక ఆడుకుంటుంది, గంట సేపు కూడా పడుకోలేదు. సో ఇక నేనైతే టిఫిన్లు అన్నీ కడిగేసి అక్కడ బయట ఎండకైతే పెట్టేసిన అనమాట. సో ఇంకా అన్నం అవుతుంది, తినేసి ఇల్లు కడుగుదామని చెప్పేసి ఆగినా అనమాట. సో ఇలా అయితే ఆడుకుంటారు, మంచం బా మంచం బాగా చేసా కిందికి, లేకపోతే మంచిగా మంచం మీద ఆడుకుంటారు. ఎగ్జైట్మెంట్ ఎప్పుడు మంచం వేయలే కదా, అందుకని చెప్పేసి ఎగ్జైట్మెంట్గా ఆడుకుంటున్నారు. సో చూడండి బెడ్ అయితే పక్కన సందులో పెట్టేసా, ఇంకా కూలర్ కూడా బయట పెట్టేసా, అవన్నీ బయట పెట్టేసా అన్నమాట. టిఫిన్లు కూడా కడిగేసి మెట్ల పైన పెట్టేసా. సో ఇంకా ఇక తినేసి ఇల్లు కడిగేస్తే ఒక పని అయిపోతుంది. అయిపోతుంది టూ థర్టీ త్రీ కల్లా అయిపోతుంది, ఒకటి అవుతుంది, టూ థర్టీ త్రీ కల్లా అయిపోతుంది. ఇక మ్యాక్సిమం మొత్తం నీట్గా కడిగేస్తా ఇల్లు అయితే. ఇక రేపైతే ఫ్రిడ్జ్ క్లీన్ చేసుకొని ఇంకా మనం ఆ బట్టలు సెల్ఫ్లు దులిపలే కదా, అవి ఒక రోజు పెట్టేసుకుంటా. బీరువా కూడా దారుణంగా ఉంది లోపల, అది కూడా ఒక రోజు పెట్టేసుకుంటా. ఇక అవైతే చిన్న చిన్నవి ఒక రోజులో అయిపోతాయి అవి కానీ. సో ఇంకా ఫ్రిడ్జ్ కడగడానికి ఒక రోజు మస్తు టైం పట్టేటట్టుంది, ఎందుకంటే మస్తు రోజులు అవుతుంది కడగక. డస్ట్ లోపల అంత ఏం పెట్టాను నేను కాబట్టి ఎంత ఏం లేదు, కాకపోతే నీట్గా తుడిచేసుకుంటా డేటాలు అవన్నీ వేసి మంచిగా తుడిచేసుకుంటా అనమాట. ఇక ఇగో అన్నీ బయట అయితే పెట్టేసిన అనమాట. అక్కడ కనబడుతుందా టిఫిన్లు కూడా కడిగి పెట్టేసిన, అన్నీ తీసేసి దాంట్లోకి వెళ్ళి. సో ఇంకా ఇగో ఉయ్యాల బయట పెట్టిన, కూలరు, అగో మంచం అవన్నీ బయట పెట్టేసిన అన్నమాట. ఇంకా నేనైతే హాయ్ అండి, ఇగో అన్నం అయితే తినేస్తున్నాం అన్నమాట. ఇక తినేసి ఇల్లు కడిగితే ఒక పని అయిపోతుంది అని చెప్పేసి తినేస్తున్నాము. నేను అన్ని బయట పెట్టుకుంటుంటే అన్నం మాడిపోయింది, పైన పైన అయితే తినేస్తున్నాను అనమాట. అందులో నేను పలచ గిన్నె పెట్టినా తొందర అడగంటిపోయింది. తినేస్తే ఒక పని అయిపోతే తినేసి ఇల్లు కడిగితే అన్ని సర్దుకోవచ్చు మంచిగా. సో ఇంకా పిల్లలకు కూడా తినబెడుతున్నా. పట్టు మా చిత్తరు ఒక ముద్ద పెట్టుకుంది, కారం ఉందని చెప్పేసి వద్దు వద్దు అంటుంది. ఆ మామూలుగా అన్నం తినదు, ఇక కారం ఉంటే అసలు తినదు. దా నువ్వు పట్టు దాడి పట్టు, ఓవర్ యాక్షన్ ఫెయిల్ ఇదైతే. ఇది అన్నమే తింటుంది కానీ మళ్ళీ ఓవర్ యాక్షన్ చేస్తుంది. దా దామ్మా రా. ఇంకో నేను నిన్న నుంచే ప్రిపేర్ అవుతున్నా ఇల్లు కడుగుదామని చెప్పేసి, అందుకని చెప్పేసి రాత్రి గోంగూర పచ్చడి వేసా, ఇంకా అదే వేసుకొని తింటున్నాం అన్నమాట. నైట్కి ఏదో కర్రీ చేస్తా కానీ ఇప్పుడైతే దీంతో అడ్జస్ట్ అయిపోతున్నాం. ఇక అయిపోయిందండి, టూ టూ థర్టీ త్రీ అట్లా అవుతుంది. ఇల్లు కూడా కడిగేసిన అనమాట, మొత్తం అయిపోయింది. నేను వీడియో తీసిన కానీ ఎందుకో రాలేదు ఫోన్లో, అంటే నేను వీడియో తీసి నొక్కడం మర్చిపోయినట్టున్నా, <laughs> రాలేదు వీడియో. నేను ఇప్పుడు చూసుకుంటుంటే ఆ వీడియో లేవు, సర్లే ఇక వదిలేద్దామని చెప్పేసి చేసిన అనమాట. ఇల్లు అయితే నీట్గా కడిగేసిన, మంచిగా మొత్తం ఏ టు జెడ్ మొత్తం కడిగేసిన అనమాట. చాలా అంటే చాలా మంచిగా అనిపిస్తుంది ఇప్పుడైతే ఇల్లు కడిగిన తర్వాత. సో ఇక మొత్తం త్రీ థర్టీకి అట్లా అయిపోయింది. నేను అట్లా కడిగిన లేదు, ఇట్లా వర్షం అయితే పడిపోయింది అనమాట. బయట కూడా మొత్తం కడిగినాక వర్షం పడింది. సో అవన్నీ వీడియో తీసినాక మిస్ అయిపోయింది, సర్లే ఇక వదిలేసిన. సో ఇక అయిపోయింది అనమాట మొత్తానికైతే త్రీ థర్టీ ఫోర్ కల్లా అయిపోయింది. ఇక తర్వాత పిల్లలకైతే స్నానం చేపించిన, ఈలో వాటర్ వచ్చినాయి, ఇక వాటర్ పెట్టి స్నానం అయితే చేయించిన అన్నమాట.
ఇక అప్పుడు మధ్యాహ్నం అన్నం పెడితే కొంచెమే తిన్నారు, కారం అవుతుందని చెప్పేసి. సో అందుకని చెప్పేసి ఇక దోశలు వేద్దామని చెప్పేసి అయితే ప్రిపేర్ అయితే చేస్తున్నాను అనమాట. సో అంతకుముందు తీసిన వీడియో ఇదైతే. సో ఇంకా పిల్లలైతే స్నానం అయితే చేయించేసిన వాళ్ళకైతే మంచిగా నీట్గా వాటర్ వచ్చినప్పుడే ఇక తర్వాత ఇక దోశలు వేసిమంటే ఆకలి అవుతుందంటే ఇక దోశ అయితే వేస్తున్నాను అనమాట. సో వాళ్ళకి వేసిన తర్వాత నేను కూడా తిన్నా. ఇక తర్వాత ఇక నైట్ అయితే ఇంకా అన్నం కూర వండుకొని తినేసి అయితే పడుకుంటామట. నైట్ మా ఆయన కూడా వచ్చేసాడు ఇంకా. సో ఇంకా ఇదండి ఈరోజు వ్లాగ్ అయితే మొత్తం చూసారు కదా. నచ్చితే లైక్ చేసి కామెంట్ చేసి మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మెయిన్ కొత్తగా చూసేది మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. Bye bye. Vlog ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.